ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి. Medaram లోని సమ్మక్క-సారక్క జాతర ప్రపంచంలోనే అతి పెద్ద గిరిజన ఆదివాసీల పండగ. ఇది రెండేళ్లకు ఒకసారి గిరిజనులే నిర్వహిస్తూ ఉంటారు. Medaram ఒక అటవీ ప్రాంతం. ఇది Telangana రాష్ట్రంలో వరంగల్ పట్టణం నుండి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ సమ్మక్క-సారక్క జాతరను Telangana ప్రభుత్వం రాష్ట్ర పండుగగా జరుపుతుంది. రెండు సంవత్సరాలకి ఒకసారి జరిపే ఈ సమ్మక్క-సారక్క జాతరను సుమారు రెండు కోట్ల మంది భక్తులు దర్శిస్తూ ఉంటారు. పదమూడవ శతాబ్దంలో కాకతీయ రాజులైన PRATAPARUDRUDU ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఇదే సమయంలో సమ్మక్క సారక్క అనే తల్లి కూతుళ్ళు ఈ మహారాజుకు వ్యతిరేకంగా గిరిజనుల హక్కుల కోసం మరియు ప్రభుత్వం విధించే పన్నులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తారు. సమ్మక్క సారక్కలు సాక్షాత్తు ఆదిశక్తి అంశమని ఇక్కడి గిరిజనులు భావిస్తూ ఉంటారు. ఇక్కడి గిరిజనులే సమ్మక్క సారక్కలను అటవీ ప్రాంతంలో ఉన్న చిలకల గట్టు నుంచి తెచ్చి Medaram లోని గద్దెల మీద ప్రతిష్ఠిస్తారు. జాతర అయిపోగానే సమ్మక్క సారక్క అమ్మవార్లను తిరిగి అడవిలోకి తీసుకుని వెళ్ళిపోతారు. బెల్లాన్ని ఇక్కడ బంగారం అని పిలుస్తూ ఉంటారు. ఈ బెల్లాన్ని భక్తులు ప్రసాదంగా సమర్పిస్తారు.
తల్లి అందాల కొప్పు కొండల నడుమా, సిరిగల్ల సిలుకల గట్టు మీద, నెమలి నార చెట్టు కింద నీవు, బంగారు గద్దెల్ల పైన నీవు, కుంకుమ భరణయి పిలిచినావమ్మా, కుంకుమ పూజలు గైకొనవమ్మా. Medaram అడవుల్ల కొలువైనావా సమ్మక్క, శతకోటి భక్తుల నేలుతున్నావా సారక్క. Medaram అడవుల్లో కొలువై సమ్మక్క, శతకోటి భక్తుల నేలుతున్నావా సారక్క.
జంపన్న వాగుల తానాలు చేసి సమ్మక్క నిష్టతో నీ పాద చెంత చేరిన.
ఈ దేవాలయానికి దగ్గరలో Jampannavagu ఉంది. ఇది కూడా ఎంతో ప్రత్యేకత కలిగిన వాగు. ఇక్కడ భక్తులు స్నానాదులు ఆచరిస్తూ ఉంటారు.
జంపన్న వాగుల తానాలు చేసి సమ్మక్క నిష్టతో నీ పాద చెంత చేరినం. సమ్మక్క ఈ ఘోర కరువంత తప్పించవమ్మా సమ్మక్క అన్నతులందరి అమ్మవు నీవే సమ్మక్క ఆపద ముక్కుల తల్లివి నీవే, మా తోడు నీడవు సమ్మక్క నీవే. Medaram అడవుల్ల కొలువైనావా సమ్మక్క, శతకోటి భక్తుల నేలుతున్నావా సారక్క.